హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో యాక్చువల్లీ వాయిస్ అనేది కొంచెం ఖరాబ్ అయ్యింది, ప్లీజ్ ఇగ్నోర్ that. ఎందుకంటే ఇక్కడికి ఇంటికి వచ్చినాక ఇస్తున్న వాయిస్ ఇది. ఏం లేదండి, నేను మా పుట్టమ్మ లీవ్కి వస్తున్నాం. సో దానికోసం లగేజ్ ప్యాక్ చేసేస్తుంది అది. సో మనకు ఆ రోజు కొంచెం దోశ దొరికిందనమాట. ఇంటికి వెళ్ళగానే తింటాము, బట్ మా ఫ్రెండ్ తీసుకొచ్చిందని తినేస్తున్నాను. అండ్ ఇదేమో వచ్చి లగేజ్ సర్దే అంటే, నువ్వు లగేజ్ ప్యాక్ చేసుకో మేడం, నాకైతే దోశ ఇంపార్టెంట్ అని చెప్పాను. సో అది ప్యాక్ చేస్తూ ఉంటే నేను ఒకవైపు దోశ చే- తినేస్తున్నాను. అండ్ మార్నింగ్ మార్నింగ్ ఫాస్ట్గా లెగిసిపోయి లగేజ్ అంతా ప్యాక్ చేసేసాము. ఎందుకంటే ఎలా పడితే అలా వదిలేయకూడదు కదా, దానికోసమే వాటిని కూడా నీట్గా ఉంచేసి పెట్టేసి నా లగేజ్ బ్యాగ్ కూడా సర్దేశాను. అండ్ ఎందుకంటే మధ్య మధ్యలో ఇన్స్పెక్షన్స్ అన్నీ జరుగుతాయి అన్నమాట, ఎలా పడితే అలా వదిలి వెళ్ళిపోకూడదు. అందుకే మొత్తం నా లగేజ్ నా బెడ్ మీద పెట్టేసి లాకర్కి తాళం వేసేసి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. బట్ ఏంటంటే నాగాలాండ్లో మేము టిఫిన్ తినలేము, ఏం పెట్టేస్తారో తెలియక ఆ రోజు కూడా మా మెస్లో తిందాం అనుకున్నాం. ఏంటి ఎలా రెడీ అయ్యారు, ఇంటికి వెళ్తున్నారు అనుకోకండి, అసలు ట్రావెలింగ్లో ట్రాక్ టీ షర్ట్ ఇచ్చే కంఫర్ట్ ఏది ఇవ్వదనమాట. సో ఈ రోజు కూడా మా మెస్కి వెళ్ళి తినేసాం. చూసారు ఎన్ని స్పెషల్స్ పెట్టారో. నేను అడిగా మా సార్కి, మా ఇద్దరం సెలవులకు వెళ్ళిపోతున్నామని ఇంత స్పెషల్స్ పెట్టారా అని. వాళ్ళు చూడండి నవ్వుతున్నారనమాట. యాక్చువల్లీ ఏంటి స్పెషల్స్ అంటే శనగల కూర, lemon fried rice and parotta, eggs, kheer చాలా పెట్టారనమాట. సో మేము నేను మా పుట్టమ్మ ఇద్దరం వేసేసాం అది. అందరూ అన్నారు ఎందుకు ఎప్పటి నుంచో తినేస్తున్నారు, నాగాలాండ్ బయటకు వెళ్ళి తినొచ్చు కదా అనేసి. మా అన్న బయటని ఏ కుక్క మాంసం పెట్టేస్తారో తెలియదు, సో మనకంత సీన్ లేదనుకుని ప్యాక్ కూడా పెట్టేసుకున్నాం, లంచ్ ప్యాక్. ఏంటి వెహికల్ దీని మీద వెళ్తారేంటి అనుకుంటున్నారా? అవునండి దీని మీదే వెళ్తున్నాం. ఏం చేస్తాం, లగేజ్ చాలా ఉంది. యాక్చువల్లీ మాకు ఆ రోజు బస్సు లేదనమాట, ఇద్దరమే కాబట్టి వ్యాన్లో వెళ్ళిపోమన్నారు. అసలు నిజంగా చెప్తున్నాను, నేను మా పుట్టమ్మ నరకం చూసాం. అది గతుకులు రోడ్ అనమాట అవంతా. నార్మల్గా ఇక్కడ గతుకులు ఉంటేనే మనం ఏంటి రోడ్స్ అనుకుంటాం, అక్కడ గతుకులే గతుకులు. మా అరుపులు నిజంగా మ్యూట్లో పెట్టాను కానీ పిచ్చెక్కిలా అరిచామన్నమాట ఇద్దరు మున్నో. మా పుట్టమంటే మేకప్ చెరిగిపోతుంది అని, మేకప్ పక్కన పెట్టి మనం బతికి వెళ్తాం వెళ్ళమో తెలియదని నేను అంటున్నాను. ఈ ట్రాక్టర్ చూసారు, ఈ ట్రాక్టర్ మీద పిల్లల్ని చూస్తుంటే నిజంగా నా చిన్నప్పుడు రోజులు గుర్తు వచ్చాయి. ఒకప్పుడు ట్రాక్టర్ మీద కూర్చొని స్కూల్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడు వ్యాన్ మీద కూర్చొని ఇంటికి వస్తున్నాను. ఏటి తేడా లేదనమాట. ఎన్- ఎక్కడ రైల్వే స్టేషన్ అంటే దిమాపూర్లో అండి. మాకు అక్కడికి వన్ అవర్ జర్నీ ఉంటుంది అనమాట. ఇదే దిమాపూర్ సిటీ. యాక్చువల్గా చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది. నాగాలాండ్ మొత్తానికి ఇది ఒకటే సిటీ యాక్చువల్లీ. చాలా పెద్ద సిటీ, కొంచెం ప్లేన్ ఏరియాలా ఉంటుంది. కానీ మనం ఫుడ్ టేస్ట్ చేయలేం, కానీ తప్పదు కదా. ఈ మేడంకి ఏమొచ్చి పూరి తినాలనిపిస్తుంది అని చెప్పేసి తీసుకెళ్ళింది. ఆ చిన్న హోటల్స్ ఉంటాయి చూసారా, అస్సాం ఆవిడ ఆవిడ ఆ ఫుడ్ చూస్తేనే తినాలనిపించట్లేదు. బట్ ఏం చేస్తాం, దీనికి ఆకలేస్తుంది అని చెప్తే ప్లేట్ పూరి తీసుకున్నాం. ఇదే మా దిమాపూర్ రైల్వే స్టేషన్. యాక్చువల్లీ నాది మా పుట్టంది ట్రైన్ వేరే అనమాట.
కొంచెం వేరే వేరేగా చేసుకున్నాం. దానివల్ల దాన్ని ముందు ఎక్కించాల్సి వచ్చింది. సో దాన్ని ఎక్కిద్దామని తీసుకెళ్తే చూసారు ఇక్కడ ఎంతమంది జనాలు ఉన్నారో. దానికి వచ్చి వాళ్ళందరూ నార్త్ ఇండియా వాళ్ళు, నార్త్ ఈస్ట్ వాళ్ళే. విమల్ పాన్ నవ్వులుతూనే ఉన్నారు అందరూను. ఎవరిని బ్లేమ్ చేయాలని కాదు కానీ నిజంగా అందరూ అలా నవ్వులుతూ నవ్వులుతూ ఉంటారు చిరాగ్గాను. మా పుట్టామకి ఏమొచ్చి టికెట్ తీయలేదు యాక్చువల్లీ, తన టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదని టికెట్ తీసుకుంటుంది. దానికి ట్రైన్ ఎక్కించడానికి నేను వెళ్ళాను అనమాట. ఇప్పుడు మార్నింగ్ దాని ట్రైన్, ఈవినింగ్ నా ట్రైన్ అనమాట. దానికి నాకు ట్రైన్ ఎక్కడం భయం అని చెప్తే వెళ్ళి ఎక్కించాను. నేను కూడా నా ట్రైన్ ఎక్కిపోయాను. ఇది బీహార్ ఒక వ్యూ అనమాట. చాలా చాలా బాగా అనిపించింది. నైట్ ట్రైన్ ఎక్కి మార్నింగ్ బ్రష్ చేయడానికి లెగ్గానే ఈ వ్యూ కనిపించింది. సో అలా తీసాను అనమాట. మార్నింగ్ ఫ్రెష్ అయ్యి సెవెన్కి లేచాను. థర్డ్ ఏసీ కాబట్టి పర్వాలేదు. <clears throat> మార్నింగ్ ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి కొంచెం అంటే యాక్చువల్లీ డోర్ దగ్గర ఉండకూడదు, ఎవరు ఉండకండి, బట్ తప్పదు, కొంచెం ఎంజాయ్ చేయాలనిపించింది. నా ఒప్పరు అనమాట నా బర్త్. అందరూ కొత్త కొత్తగా, ఏ అమ్మాయి కూడా లేదు. ఏం చేస్తాం, చాలా డల్ చాలా డల్గా అనిపించింది. ఫస్ట్ టైం నా ట్రావెల్ నాకు నచ్చలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు సింగిల్గా రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను. Morning Bhubaneswar actually one day అయిపోయింది.
మనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట.
నెక్స్ట్ డే మార్నింగ్ భువనేశ్వర్లో నాకు ఈ గారెలు, ఈ వడ దొరికింది. సమోసాలు కూడా వచ్చాయి. బట్ మనకు ఆ సమోసాలు ఎక్కవన్నమాట. ఎందుకంటే అవి ఇవి బంగాళదుంప సమోసాలు. మనం అసలే ఆంధ్ర వాళ్ళం, దానికి వచ్చి విజయనగరం వైజాగ్ వాళ్ళం, మనకు ఆనియన్ సమోసా కష్టం. ఇంతకీ ఇది ఎక్కడ అనుకుంటున్నారో, వచ్చేసానండి శ్రీకాకుళం. మధ్యాహ్నం పన్నెండు అయింది శ్రీకాకుళం వచ్చేసరికి. యాక్చువల్లీ జొమాటోలో నేను చికెన్ బిర్యానీ కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఇగోండి ఇదే మన శ్రీకాకుళం వచ్చేసాను. నిజంగా మన స్టేట్ మన బోర్డర్లో అడుగు పెట్టేసరికి ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా, అది ఎక్కడ కూడా దొరకదు హ్యాపీనెస్. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ స్టేషన్కి వచ్చి ఇచ్చారనమాట జొమాటో. చికెన్ బిర్యానీ లాగిన్ చేశాను. అండ్ మన శ్రీకాకుళం వచ్చేసరికి ఆనియన్ సమోసా వచ్చేసింది. ఫుల్గా తీసేసుకున్నాను టూ ప్లేట్స్ అనమాట. ఇదిగోండి వైజాగ్ దగ్గరకు వచ్చేస్తున్నాను. యాక్చువల్లీ వైజాగ్ దగ్గరలోనే ఉన్నాను అనమాట. నన్ను రిసీవ్ చేసుకోవడానికి మా బావగారులు వచ్చారు, అక్క వాళ్ళ ఆయనలు. దిగిపోయాను. నిజంగా టూ డేస్ జర్నీ తర్వాత దిగేసరికి ఆ బ్యాగ్ మా బావకి ఇస్తే తెంపేశారు. ముందున మా బావ ట్రోలీ తీసుకొని వెళ్తున్నారు. సో నన్ను రిసీవ్ చేసుకోవడానికి ముగ్గురు వచ్చారనమాట. యాక్చువల్లీ డాడీ ఊర్లో ఉన్నారు. మాది విశాఖపట్నం కాదు, అక్కడ ఒక ఊరు పార్వతీపురం. సో అందాక బావ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. హ్యాపీగా ఇంటి మీద వెళ్ళిపోతుంది. ఇంతకీ ఇది ఏ ఏరియా ఒకసారి కనిపెడితే కామెంట్ చేసి చెప్పండి. మన ఇంటికి వెళ్తున్నాం, బైక్స్ మీద వెళ్ళిపోతున్నాం, నేను మా బావ అనమాట. వెనక్కి ఇంకో బండి మీద వాళ్ళు వస్తున్నారు. వైజాగ్ వైజాగ్తో నాకు ఒక ఎమోషన్ ఉందండి. ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే ఉండేదాన్ని. సో దాన్ని చూసిన వెంటనే ఫస్ట్ మీరు ఏం తింటారో కామెంట్ చేయండి. యాక్చువల్లీ నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇంటికి వెళ్ళిన వెంటనే నేను ఒక వస్తువు మాత్రం ఫస్ట్ తింటాను వైజాగ్ వచ్చిన వెంటనే. అండ్ ఇంటికి వచ్చేసాను, ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. మా అక్క వాళ్ళ పిల్లలు చూడండి ఎలా చూస్తున్నారు నేను వచ్చేసరికి, ఎలాగ పిన్ వచ్చింది పిన్ వచ్చిందని. ఇంకేం చేస్తాం, మీదకి ఫ్లోర్కి వాళ్ళందరూ లగేజ్లు ఎత్తుతున్నారు. వెనక నేను అలసిపోయి చాలా అలసిపోయాను. అండ్ వర్స్ట్ జర్నీ అని కూడా చెప్పుకోవచ్చు. నా గొంతు కొంచెం పట్టేసింది అసలు వాటర్ చేంజింగ్ వలన. సో ప్లీజ్ వాయిస్ని ఇగ్నోర్ చేయండి. And thank you so much. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను ఇంటికి వచ్చిన వెంటనే మా అక్క వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారనేది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, love you all, ఇష్ క్యూ, బాయ్ బాయ్.